గుడివాడ నియోజకవర్గంలో దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో పరిశ్రమలు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు సిద్ధంగా ఉన్నారని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. ఇప్పటికే ఎన్ఆర్ఐలతో మాట్లాడనన్న ఆయన వారు పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నట్లు వివరించారు. గుడివాడ నియోజకవర్గంలో మంచినీటి సమస్యను పరిష్కరించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఆయన ధన్యవాదాలు తెలిపారు. పరిశ్రమలు స్థాపించాలనుకునే పారిశ్రామికవేత్తలు గుడివాడకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్న వెనిగండ్ల రాముతో మా ప్రతినిధి శ్రీనివాసరావు ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో గుడివాడ నియోజకవర్గం అంటే తెలియని వారు ఉండరు. గత ఇరవై ఏళ్లుగా ఒక వ్యక్తి పాలనలో గుడివాడ మగ్గిపోయింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో తమకు అభివృద్ధి అలాగే సంక్షేమం అందిస్తారన్న ఆశతో ప్రజలు టీడీపీ తరఫున వెనిగండ్ల రాముని ఎమ్మెల్యేగా గెలిపించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ ఆరు నెలల్లో గుడివాడలో జరిగిన అభివృద్ధి ఏంటి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆయన ఏ మేరకు నిధులు తీసుకొచ్చారన్న అంశాలను ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ఆరు నెలల పాలనలో గుడివాడలో వెనిగండ్ల రాము ఏమి అభివృద్ధి చేశారంటే ఏం చెప్తారు?
వెనిగండ్ల రాము అభివృద్ధి అనే కాదండి, ఇది తెలుగుదేశం పార్టీ అభివృద్ధి. సో తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం మేము అత్యంత ప్రాధాన్యత పెట్టి, అంటే ఇక్కడికి రాగానే జనాలందరూ ఎక్స్పెక్ట్ చేసిందంటే ఎలక్షన్ రాగానే ఎలక్షన్ అవ్వగానే మామూలుగా సహజంగా ఉండే భావోద్వేగాలు అదుపులో పెట్టుకుని, సో మనకి ముందు ప్రజలు కావాలి, ప్రజల అభివృద్ధి కావాలి. ప్రజలకు అంటే ఇన్ని సంవత్సరాలుగా చంద్రబాబు గారు కూడా చెప్తా ఉన్నారు, గత పడిన బాధలన్నీ పడ్డాము, ప్రజ మనతో పాటు ప్రజలు కూడా బాధపడ్డారు, మీరు అది గుర్తుంచుకోండి. ప్రజల బాధలు ముందు తీరుద్దాము అనే ఉద్దేశంతో ముందుగా ఫో ఫోకస్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కంకిపాడు వచ్చినప్పుడు ఆయనకు తీసుకెళ్ళి చూపించాను, సార్ ఇది వాటర్ బేసిక్, మీరు మేము మా వాళ్ళంతా వాడుతుంది ఏంటంటే ఆయన వెంటనే వెంటనే చలించిపోయారు. అసలు ఏంది ఈ వాటర్ ఏంటి, ఇది చూస్తావా అని, ఇలాంటి వాటర్ తాగుతాను, ఇది తప్పకుండా చేయాలి రామ్ గారు, మంచి పని చేశారు మీరు, వెంటనే నాకు తీసుకొచ్చని చెప్పేసి స్టేజ్ మీదే అక్కడికక్కడే ఆదేశాలు ఇచ్చేశారు. ఆదేశాలు ఇచ్చేశారు ఆదేశాలు ఇచ్చి అప్పటికప్పుడు నేను ఆ స్టేజ్ నుంచి మళ్ళీ గుడివాడ వచ్చేసరికి, కంకిపాడు నుంచి గుడివాడ వచ్చేసరికి అన్ని దీంట్లోనూ వాటర్స్ వాటర్ శాంపిల్స్ కలెక్ట్ చేసి టెస్ట్ చేయమని చెప్పి వచ్చింది. సో ప్రాబ్లం ఉన్న ప్రతి ఊరికి ఆయన వెంటనే శాంక్షన్ చేశారు. అలాంటి దుర్భరమైన పరిస్థితి నుంచి బయటపడేశారు. ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారికి కూడా thanks చెప్పడం జరిగింది మా గుడివాడ ప్రజల అందరి తరపున. పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ గుడివాడకి ఇరవై మూడు కోట్ల రూపాయలు ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ వచ్చింది. ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ ఎం ఎంఎన్ఆర్జిఎస్ అసలు పెద్ద మంచి కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ని వీళ్ళు ఎందుకు వాడుకోలేదు అనేది నాకు ఎప్పుడు అర్థం కాదు. అలాంటి పథకాన్ని కూడా నిర్వీర్యం చేశారు. దాంట్లో ఇరవై మూడు కోట్లు తీసుకొచ్చి మొత్తం అన్ని అన్ని వీటిలోనే చేపించాం. అదొకటి చాలా బాగా అయింది. గుడివాడ టౌన్కి పది కోట్ల రూపాయలు పది కోట్ల రూపాయలు మనకి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే రోడ్లు దారుణంగా ఉంటాయి. గుడివాడలో అనేది రోడ్డు అనేది చాలా హారిబుల్గా ఉన్నాయి. అంతేకాకుండా ఉన్న ఆర్అండ్బి రోడ్లు ఆర్అండ్బి రోడ్లు అన్నింటిలోనూ మనకి గుంత గుంతలు లేని రోడ్లు కింద పద బాబు గారు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఆ ప్రోగ్రాం కూడా చేస్తా ఉన్నారు. సో మొత్తం అన్ని రోడ్లు కూడా అన్నీ చాలా వరకు అవుతూ ఉన్నాయి. నాకు చాలా గొప్పగా అనిపించేది ఏంటంటే అధికారులు కూడా కష్టపడదామని చెప్పి చూపిస్తూ ఉన్నారు. మేము కూడా కష్టపడతాం మీతోటి అనే అనే కాన్సెప్ట్ వచ్చేసరికి చాలా హ్యాపీగా ఉందన్నమాట.
మీ కాన్స్టిట్యున్సీలో ఉన్న నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగాల కల్పన ఏ విధంగా చేయబోతున్నారు? ఇప్పటి వరకు ఏమన్నా గుడివాడ కాన్స్టిట్యున్సీకి ఏమన్నా ఇండస్ట్రీలు ఏమన్నా తీసుకొచ్చారా?
ఎవరైనా కానీ ఉద్యోగ ఇండస్ట్రీ పెట్టాలి అంటే గుడివాడ గుడివాడని ప్రధానంగా తీసుకోండి. మీకు మీకు కావాల్సిన అన్ని ఏర్పాటు చేస్తాను. సింగిల్ విండో సింగిల్ విండోనే కాకుండా అత్యంత నేను కూడా ఇన్వాల్వ్ అయి చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఎన్ఆర్ఐస్ కూడా అందరినీ కలిశాను. యుఎస్లో కూడా బోల్డంతమంది ఎన్ఆర్ఐస్ కలిశారు. ఆల్రెడీ నాకు నాకు డైరెక్ట్గా ఎంత నాకు రెండు వందల కోట్ల పైన పెట్టుబడి పెడతానికి పీపుల్ రెడీగా ఉన్నారు ఇక్కడ గుడివాడలో. ఇండస్ట్రీస్ను సరైన వాతావరణం కోసం క్రియేట్ చేస్తానికి చూస్తా ఉన్నాను. అంతకంటే కూడా పెద్దగా తీసుకొచ్చే ఆలోచనలో కూడా ఉన్నాను. దీంట్లోంచి ఆలోచనలు నడుస్తూ ఉన్నాయి. గుడివాడ ఎందుకంటే గుడివాడ ఒక ఆక్వా హబ్ కింద బా చాలా చాలా పనిచేస్తూ ఉంటుంది. దాని మీద ఆలోచనలు జరుగుతున్నాయి. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ కూడా గుడివాడ చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఎందుకంటే బందరేమో బందరేమో ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంది, ఇటు ఎయిర్పోర్ట్ దగ్గరలోనే ఉంది. అంతేకాకుండా ఆక్వా అతి పెద్ద అంటే అత్యంత ఎక్కువ ప్రోడక్ట్స్ మన మా నందివాడలోనే అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాకుండా ఏవి చూసుకున్నా కానీ మామిడికాయలేమో గన్నవరం నుంచి, అదే నూజివీడు నుంచి చాలా దగ్గరలో తెచ్చుకోవచ్చు. అలాగే కూరగాయలు కూరగాయలేమో ఇటు అవనిగడ్డ నుంచి కూడా చాలా తొందరగా మాకు మాకు రీచ్ అవుతాయి. ఇక్కడి నుంచి ప్లస్ మాకు అతి దగ్గరలోనే మాకు టూ వన్ సిక్స్ హైవే వేస్తున్నారు. మా బందర్ పోర్టుకిను దీనికి కలుపు కలపటానికి డైరెక్ట్ డైరెక్ట్ ఉంటుంది. సో బెస్ట్ లొకేషన్ మా గుడివాడకి. మన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకుంటానికి గుడివాడ చాలా బిగ్గెస్ట్ బెస్ట్ లొకేషన్. దాని మీద వర్క్ చేస్తున్నామని తప్పకుండా వస్తే మాకు ఇక్కడికి అని చెప్పి.
మొత్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుడివాడ నియోజకవర్గాన్ని ఇప్పుడిప్పుడే డెవలప్ చేసుకుంటడం జరుగుతుంది. రానున్న రోజుల్లో గుడివాడ నియోజకవర్గానికి పరిశ్రమలు తీసుకొచ్చి తాను ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చానో పదివేల ఉద్యోగాలు, ఆ ఉద్యోగాలు భర్తీ చేసేందుకు చర్యలు చేపడతామంటూ కూడా ఎమ్మెల్యే రాము చెబుతున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ETV న్యూస్, గుడివాడ.